హాయ్, హలో, నమస్తే, అస్సలాము అలైకుం ఫ్రెండ్స్. మేము ఇవాళ మా చెట్టు మామిడికాయలతో చికెన్లో వేసి కర్రీ చేస్తున్నారు మా అత్తయ్య గారు. చాలా బాగుంటుందండి టేస్టీగా. ఫుల్ వీడియో చూడండి. అందుకని ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్టు, చిన్న ముక్క అల్లమును, చిన్న వెల్లుల్లి రెబ్బలు, రెండు వెల్లుల్లి తీసుకున్నాము. దాంట్లో ఇదిగోండి కొద్దిగా ఉప్పు వేసి ఇప్పుడు దీన్ని నేను పేస్ట్ చేసేస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా మరీ ఫైన్గా కాకుండా జస్ట్ కొంచెం కచ్చాపక్కాగా చేసాము. ఎందుకంటే చికెన్లో మామిడికాయ కదా, బాగుంటుంది మనకి టేస్ట్ డిఫరెంట్గా. ఇప్పుడు వచ్చేసి రెండు ఉల్లిపాయలు, ఒక మూడు పచ్చిమిర్చి, రెండు మామిడికాయలు ఇప్పుడే కోసామండి. చెట్టుది, సాయంత్రం అయిపోతుందని కోసాము. ఇదిగోండి చికెన్ మా అత్తయ్య గారు వాష్ చేసి ఇచ్చారు. చికెన్ వచ్చేసి ఒక హాఫ్ కేజీ తీసుకున్నామండి. ఇది వచ్చేసి మ్యాంగో. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది ఆనియన్కి నేను స్కిన్ తీస్తాను. ఇప్పుడు మామిడికాయ ముక్కలు కూడా ఇలా తీసేసి లేతకాయలే వేసుకోవాలంటండి, పుల్లదనం కొంచెం బాగుంటుంది. ముదురు తయారు కాయలు ఉన్నాయి కానీ అది ఎల్లోనెస్ వచ్చేసింది. నేను ఆ జ్యూస్ చేశాను, మీకు పెడతాను ఇవాళ, చూద్దురు కానీ. ఇదిగోండి వాష్ చేస్తాను ఇప్పుడు నేను మామిడికాయని. ఇలా బారుగా చేసుకుని ఈ సైజ్ పెట్టుకోండి చాలు. ఏ సైజ్ బస్సే? ఇదిగోండి, దీంట్లో రెండు చేయాలంట మా అత్తయ్య గారు చెప్పారు. అర్థమైంది కదా ఫ్రెండ్స్? నోటికి పంటికి తగులుతూ ఉంటాయి మనకి ముక్కలు. ఇలాగా చాలా బాగుంటుందండి మామిడికాయ చికెన్, అసలు మామూలుగా ఉండదు టేస్ట్ అయితే. యాక్చువల్లీ పొయ్యి మీద చూపిద్దాం అనుకున్నాం, ఈవినింగ్ అయిపోయింది. ఇప్పుడు పొయ్యి దగ్గర లైటింగ్ సరిగ్గా లేదని చెప్పేసి స్టవ్ మీద చూపిస్తున్నాను ఫ్రెండ్స్. మొత్తం చూడండి మీరు, ఒక విలేజ్ స్టైలు, మన అమ్మమ్మ వాళ్ళు నానమ్మ వాళ్ళు చేసిన ఎప్పుడో ఓల్డ్ is gold అంటారు చూడండి, వాళ్ళు ఎప్పుడో చేసిన కర్రీలు మీరు ఇప్పుడు గుర్తు తెచ్చుకున్నట్టు ఉంటుంది. అసలు మామూలుగా ఉండదు ఫ్రెండ్స్, టేస్ట్ అయితే అదిరిపోయింది. ఓకే ఫ్రెండ్స్, అయిపోయింది. ఇప్పుడు అయితే మనం కర్రీ స్టార్ట్ చేసుకుందాం. అందుకు ఇదిగోండి, ఇది ఏమంటారు, గసగసాలు నువ్వులు పౌడర్ కూడా చేశాను నేను, అవన్నీ చూపిస్తాను. ఇప్పుడు స్టార్ట్ చేద్దాం. మా అత్తయ్య గారిని పిలుస్తాను.
స్టవ్ ఆన్ చేశాను ఫ్రెండ్స్. ఇదిగోండి, ఈ ఆయిల్ వచ్చేసి మేము వేరుశనగలు ఉంటాయి కదండి, దాంతో ప్యూర్గా పట్టించి తీసుకొచ్చారు మా హస్బెండ్. ఇది కేజీ వచ్చేసి మనకి డబల్ రేట్ పడిద్ది బయట రేట్ కన్నా. ఇది హెల్త్కి చాలా మంచిదని చెప్పేసి ట్రై చేద్దామని తీసుకొచ్చారు. కర్రీలు అయితే అసలు మామూలుగా ఉండట్లేదండి. మీరు 4 స్పూన్స్ వేసే చోట 2 స్పూన్స్ వేసినా సరే, మొన్న మా అత్తయ్య గారు చేపల కర్రీ చేస్తే అసలు మామూలుగా లేదండి టేస్ట్, అది అద్దరిపోయింది. ఇప్పుడు అందుకని చికెన్లో కూడా ఇదే వేస్తున్నాను. షురు కరో. ఇదిగోండి, ఇది మా అత్తమ్మ గారు స్టార్ట్ చేశారు, ఆయిల్ వేసుకున్నారు. ఇప్పుడు దాంట్లో పచ్చిమిర్చిను ఆనియన్ వేసుకుంటున్నారు.
పచ్చిమిర్చిను ఉల్లిపాయలండి.
స్టవ్ ఫుల్ మరి. ఇప్పుడు దాంట్లో కొంచెం ఉప్పు వేశారు, గల్లుప్పు. బోలో.
ఇదిగోండి మూత పెట్టా, కొంచెం ఉప్పు ఇదిగోండి ఉప్పు.
ఆనియన్స్ ఫ్రై అయ్యే వరకు అలా పెడదామండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది మళ్ళీ ఒకసారి కలుపుతున్నారు.
ఇదిగోండి స్పూను.
అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి.
చాలండి, మామిడికాయలు వేస్తాంగా.
మామిడికాయ వేస్తున్నాం కాబట్టి ఎక్కువ అవసరం లేదంటండి.
తక్కువ.
ఇప్పుడు దాంట్లో చికెన్ వేసుకున్నారు.
ये बात अच्छा है पकड़ना.
అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆ చికెన్కి బాగా పట్టాలని చెప్తున్నారు.
ఇది పడితేనే బాగుంటుంది. पानी जाना.
ఇప్పుడు దాంట్లో చికెన్లో లైట్గా వాటర్ శాతం ఉంటుంది కదండి, అది డ్రై అయ్యే వరకు పెట్టి అప్పుడు పసుపు వేద్దాము, కారం వేద్దాం, అలా పెట్టేద్దాం మనం. ఇదిగోండి ఫ్రెండ్స్, మూత తీశారు. ఇప్పుడు దాంట్లో ఉన్న వాటర్ అంతా పోయింది. ఇప్పుడు స్టార్ట్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా పట్టింది కదా ముక్కకి. ఇప్పుడు పసుపు వేసుకోవాలండి. ముందు ఆనియన్స్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయగానే పసుపు వేస్తే అల్లం వెల్లుల్లి ఇది పేస్ట్ స్మెల్ అనేది పోయిద్దంట, ముక్కకు పట్టదంట. ఈ టిప్ గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఇదిగోండి కొంచెం పసుపు వేసుకుందాం.
ఇదిగోండి కారం అండి.
ఇప్పుడేమో కారం 2 స్పూన్స్ కన్నా తక్కువే వేశారు. ఈ కారం చాలా ఘాటు ఎక్కువ ఉందండి.
బాగా కలుపుకోవాలి.
ధనియాల పొడి అండి. ఒక చెంచా వేసానండి. ఇట్లా పడితేనే బాగుంటుందండి కూర. ఇది పసుపు, కారం, ధనియాల పొడి మొత్తం పట్టేసింది. ఇప్పుడు నీళ్ళు వేసుకుంటానండి.
కొత్తగా వంటలు చేసే వాళ్ళకి ఇలా చేసుకోండి. అసలు మీ ఇంట్లో మీ వంటకి ఫిదా అయిపోతారు ఇంకా.
ఆంబాతేనా జర పని.
ఇప్పుడు దాంట్లో వాటర్ వేసాం. ఇప్పుడు దాని మీద మూత పెట్టేసి
సగం కూర ఉడికిపోవాలండి అది.
50% కుక్ అయిపోవాలంటండి. అప్పుడు మామిడికాయ ముక్కలు వేసుకుందాం మనం.
అవును, అది
చెప్పడం మర్చిపోయామండి, గసగసాలు నువ్వులు పౌడర్ చేసాం కదా, అది కూడా వేసుకుంటున్నాం కొద్దిగా.
బాగుంటుంది.
ఇప్పుడు మూత పెట్టేద్దాం. ఇంకా 50% కుక్ అయిన తర్వాత అప్పుడు మామిడికాయ ముక్కలు వేద్దాం.
సగం కూర వండి ఉడికిపోవాలండి అది.
ఉడికిపోవాలండి, బాయిల్ అయిపోవాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, 50% కుక్ అయిపోయింది చికెన్. ఇప్పుడు మూత తీసాం.
బాగా ఉడికిపోయిందండి ఇది. సగం కూర ఉడికిపోయింది.
ఇప్పుడు దీంట్లో ఇందాక కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు వేసుకుందాం. మిగతా 50% ఇప్పుడు అయిపోయింది. మామిడికాయ ఊరినే కుక్ అయిపోయిందండి.
జర కొత్తిమీర బాల్తిమే.
ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం.
రద్దు.
ఇదిగోండి కొత్తిమీర వేసాంగా. ఇప్పుడు మూత పెట్టేసి మిగతా 50% అయిపోతే కర్రీ అయిపోయినట్టే. చాలా ఈజీ. ఈ ప్రాసెస్లో చేసుకోండి, ఎలా చెప్పామో అలాగా.
బాగుంటుంది అసలు.
అచ్చం అసలు మామూలుగా ఉండదు, రెస్టారెంట్ స్టైల్ కన్నా ప్లస్ ఇంకా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, కుక్ అవుతుంది. ఇంకొక 5 మినిట్స్ అయితే అయిపోయింది. ఎంతో టేస్టీ అయిన మామిడికాయ చికెన్ కర్రీ మన అమ్మమ్మ, నానమ్మ, బామ్మలు చేసే స్టైల్లో మా అత్తయ్య గారు చేశారు. చాలా బాగా చేస్తారండి. మా అత్తయ్య గారు చేసే స్టైల్ కనుక నచ్చితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు కావాలంటే టేస్ట్ చూపిస్తాం ఫ్రెండ్స్. చూడండి, మా చెట్టు మామిడికాయతో మామూలుగా లేదు కర్రీ. చూస్తుంటేనే అసలు సూపర్ అంటే సూపర్గా ఉంది. Don't miss friends. ఇది చూసారంటే మామిడికాయ చికెన్ చేయాలన్న డౌట్ ఉన్న వాళ్ళందరికీ క్లారిటీ వచ్చేసిద్ది. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. నేను ఇన్నిసార్లు చెప్తున్నానంటే అర్థం చేసుకోండి. ప్రజెంటేషన్ చూస్తేనే మీకు అర్థమైపోతుంది అనుకుంటా కర్రీ ఎలా ఉందో. సో don't miss friends. మొత్తం వీడియో చూసి లైక్ కొట్టండి, మాకు షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మరిన్ని వీడియోస్ చేయడానికి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
అల్లా హాఫీజ్. ఇదిగోండి ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది ఎంతో టేస్టీ అయిన మామిడికాయ చికెన్. తింటే వదలరండి బాబు, అసలు చెప్తున్నాను కదా, మామూలుగా లేదు టేస్ట్ అయితే. జుర్రుగుంటా తింటారండి, సౌండ్ చేసుకుంటా, మామూలుగా తినరు అసలు. చూసారా, దిద్దు మామిడికాయ ముక్కలు, చికెన్ బొక్కలు లాగుందండి అసలు. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది, టెంప్టింగ్ అయిపోతున్నానండి బాబోయ్. మామూలుగా లేదు అసలు కర్రీ అయితే. తింటే మీరే అంటారు సూపర్ అంటే సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఎన్నిసార్లు చెప్తుంది ఏంటా అనుకోకుండా ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. మా ఛానల్ని లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అల్లా హాఫీజ్ ఫ్రెండ్స్.